మన దేవుడు ఏమైనా చేయగల సమర్థుడు. ఆయన స్థిరపరచువాడు, బలపరచువాడు, ఏమైనా చేయగలడు. కథ మొత్తం మార్చగల సమర్థుడు. మనం నమ్మాలి. నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై మూడవ వచనం. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేదల వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు, మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పెను. మరియా, మార్తా, లాజరు యేసయ్యకు చాలా ప్రియమైనటువంటి వారు. మనం యెరూషలేము పట్టణం దర్శించడానికి వెళ్ళినట్లయితే ఈనాటికి కూడా లాజరు, మరియా, మార్త యొక్క ఇంటిని మనము చూడవచ్చు. యేసయ్య బెతనియా గ్రామంనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మరియా, లాజరు, మార్త ఇంటికి వెళ్ళేవారు. ఒక సందర్భంలో మనం చూస్తాం, మార్త విస్తారమైన పనులు పెట్టుకుని ఉంది. మరియా దేవుని పాదాల దగ్గరికి చేరి శ్రేష్టమైన వాటిని నేర్చుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తాం లేఖనాల్లో. ఇక్కడ లాజరు చనిపోయినప్పుడు ఎంతగానో భయంకరమైనటువంటి దుఃఖముతో కూడినటువంటి ఇంటిగా ఆ ఇల్లు మారిపోయింది. దుఃఖముతో నిండి ఉంది ఆ కుటుంబం. ఆ కుటుంబంలో ఉన్న మనుషులు బహువేదనతో, బాధతో కనీసం బయటికి కూడా వారి జీవితాల్లో ఏ మాత్రము కనపరుచుకోలేనట్టుగా సంపూర్ణంగా వారి హృదయం అంతా దుఃఖముతో నిండి ఉంది. మీ జీవితాలు ఎలా ఉన్నాయి? పరిశుద్ధాత్మకు మరుగై ఉండలేదు. కొంతమంది జీవితంలో ఆశలు కోల్పోయి ఉన్నారు. మీ ఆశలన్నీ అడయాశలైపోయింది అని అనుకుంటున్నారు. ఇంకా అంతా అయిపోయింది, ఏమీ కాదు అని అనుకుంటున్నారు. మన యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఆయనకి సాధ్యమే. ఈరోజు నీ ఆరోగ్య పరిస్థితిలో ఎంతో వేదన, బాధ, ఇంకా అయిపోయింది, దీన్ని దేవుడు కూడా మార్చలేడు. నా ఆరోగ్య పరిస్థితిని మార్చలేడు. డాక్టర్స్ చెప్తున్నారు, స్పెషలిస్టులు చెప్తున్నారు, ఇంకింతే, ఇంకింతే, ఇంకా ఏ మాత్రము కూడా నీ ఆరోగ్య విషయంలో మార్పులు వచ్చే అవకాశం లేదు. నీరు గారిపోయా, ఇంకా జీవితం అంతా నేను ఈ అనారోగ్యంతోనే బాధపడుతూ ఉండాలా? జీవితం అంతా నేను ఈ బాధతోనే ముందుకు వెళ్ళాలా? నీరు కారిపోయింది నీ యొక్క విశ్వాసం, నీరు కారిపోయింది నీ యొక్క నమ్మకం ప్రభు ఎడల. ఇంకింతే నా జీవితం. మన దేవుడు సమస్తమును సాధ్యపరిచే దేవుడు. మన యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్ముట నమ్ముట నీ వల్ల అయితే దేవుని మహిమను నువ్వు చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదే పరిస్థితుల్లో ఆనాడు ఆ ఇంట దుఃఖము అలుముకుంది. ఇంకా అయిపోయింది, లాజరు చనిపోయాడు. ఇంకా ఆ కుటుంబంలో లాజరు బ్రతికి ఉండే అవకాశం లేదు. మరలా జీవముతో లాజర్ని చూసే అవకాశం లేదు. ఈరోజు చాలా మంది జీవితాలు ఇలానే ఉన్నాయి. అప్పుల బాధల్లో కూరుకుపోయినారు. ఒక విధంగా చెప్పాలంటే అప్పుల ఊబిలో కూరుకుపోయారు. అంత అప్పు అవుతుందని అనుకోలేదు. లక్షల్లో అప్పు ఉంది. ఎంత కష్టపడినా ఆ అప్పు తీరదేమో. ఆ ఊబిలో నుంచి బయటికి రావడం కష్టమేమో. ఆత్మహత్య చేసుకొని చనిపోతే, ఈరోజు చాలా మంది అటువంటి ఉద్దేశాలు కూడా ఉన్నాయి. ఆత్మహత్య చేసుకొని చనిపోతా, ఈ సమస్య తీరదు, ఆత్మహత్య చేసుకొని చనిపోతా, ఈ బ్రతుకు మారదు, ఆత్మహత్య చేసుకొని చనిపోతా, కుటుంబంలో భర్త ఇక మారడు, ఆత్మహత్య చేసుకొని చనిపోతా, మారడు, ఈ భార్య మారడం అసాధ్యం, ఆత్మహత్య చేసుకొని చనిపోతా, లేకపోతే విడాకులు ఇచ్చేస్తా. మారరు మారరు. మీరెవరు చెప్పడానికి? మనుషులను సిద్ధపరిచిన దేవుడు మట్టిని తీసుకొని మనిషిని చేసి నాసిక రంధ్రములలో జీవాయువును ఊదగా మనిషి జీవాత్మ ఆయన. ఆ మనిషిని ఎలా సెట్ చేయాలో, ఎలా సరిచేయాలో, ఎలా ఆ మనిషితో మాట్లాడితే ఆ మనిషిని మనిషిగా మార్చగలరో, మంచి మనిషిగా మలచగలరో అది కేవలం మహోన్నతుడైన దేవునికి తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా మంది కుటుంబంలో ఉన్న బిడ్డలు, యవనస్తులు భయంకరంగా ఎన్నిసార్లు చెప్పినా మరలా పోయి బురదలో పడతా ఉంటారు. ఎన్నిసార్లు చెప్తున్నా మాట వినరు. అప్పుడు తండ్రి అంటే వీడు మాట వినడు, వీడి బుద్ధి మారదు, వీడు ఇంకా మార్పు ఉండదు ఇక అంటే ఒక కంక్లూజన్కి వచ్చేస్తున్నారు, ఇంకేమీ కాదు అని. ఆ పరిస్థితుల్లో వచ్చిన వారు ఇక్కడ ఉన్నారా? మీతో దేవుడు చెప్తున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఈ రోజుతోనే దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. నీ సమస్యను తారుమారు చెయ్యబోతున్నాడు. నీ సమస్యలో గొప్పగా విడుదల ఇవ్వబోతున్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడే మీతో మాట్లాడుతున్నాడు. ఆత్మస్వరూపి అయిన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అయిపోయింది అనుకున్నావా? ఆనాడు మరియా మార్త కూడా అయిపోయింది అనుకున్నారు. ఆ సమయంలోనే అద్భుతము చేసే దేవుడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అయిపోయింది నా జీవితం అనుకున్న రోజే అద్భుతము జరుగుతుంది. మీ ఎదుట నేను నిలబడి ఉన్నాను కదా. మరి కరోనా టైంలో నేను చాలా భయంకరమైన పరిస్థితి గుండా వెళ్ళవలసి వచ్చింది. కానీ నాకు తెలుసు, నేను నమ్మిన దేవుడు అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడని నమ్మాను. నేను అన్నాను, ప్రభువా నీ సేవ చేయకపోతే నేను బ్రతికుండడం కూడా వేస్ట్, నన్ను తీసుకో. నేను ఇదే చెప్పాను, నేను బ్రతికుండడం కూడా వేస్ట్ నాయన, వ్యర్థము. నీ సేవ కోసమే నేను బ్రతికున్నా, నా ఊపిరి నీవే యేసయ్యా, నాకు సమస్తము నీవే యేసయ్యా. ఆ సేవే నేను చేయలేకపోతే, నీ ప్రజలను వాక్యము చేత నేను నింపలేకపోతే, బలపరచలేకపోతే, స్థిరపరచలేకపోతే నాకు ఇంక ఈ జీవితం కూడా వద్దు నాయన, బ్రతకడం వేస్ట్ అయ్యా, నన్ను తీసుకో. అదే రోజు అండి ఆ మాట అన్నాను, కన్నీటితో ప్రార్థన చేశాను, నాకు నీ సేవ చేయకపోతే ఈ జీవితం అవసరం లేదని చెప్పాను. అదే క్షణంలో పరిశుద్ధాత్మ దేవుడు దర్శనంలోనికి వచ్చి పరిశుద్ధాత్మ అగ్ని చేత ముట్టి నన్ను సంపూర్ణంగా స్వస్థపరిచాడు, మీ ఎదుట నిలవబెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు చెప్తున్నానంటే, ఇంకా ఈమె చాప్టర్ క్లోజ్ అన్నారు, ఇంకా ఈమె జీవితం ఇంకా లేదన్నారు, ఇంకా జీవితాంతం ఈ మెడిసిన్ తోనే ఉండాలన్నారు, చచ్చేంత వరకు ఇదే జీవితం అన్నారు. కానీ అలా ఉన్నానా నేను? ఆ తర్వాత కొలిమిలో వేయబడినటువంటి బంగారము ఏ రీతిగా సువర్ణము ఇంకా కల్మషము పోయి ఇంకా శ్రేష్టమైన అపరంజిగా మారుతుందో ఆ రీతిగా నా జీవితాన్ని దేవుడు ఎంత గొప్పగా చేశారో తెలుసా. మర్చిపోయినవన్నీ కూడా అదే క్షణంలో నాకు మళ్ళా జ్ఞాపకానికి వచ్చాయి. మన దేవుడు, మన దేవుడు అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు. చీకటి అలుముకున్న కుటుంబంలో వెలుగును ప్రకాశింపజేయగల సమర్థుడు మన యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. చీకటి అలుముకుందండి ఆ కుటుంబంలో, వచ్చి యేసయ్య ఆ సమాధి దగ్గర నిలబడి బిగ్గరగా మాట్లాడుతున్నాడు, లాజరు బయటికి రా. ఆ స్వరములో ఎంత శక్తి ఉంది మన యేసయ్య స్వరములో శక్తి ఉంది. నమ్ముట నీ వలన అయితే దేవుని మహిమను చూస్తావు, నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. ఎంత శక్తివంతంగా దేవుని స్వరము ఉందంటే, లాజరా బయటికి రా అని ఆ స్వరము మాట్లాడుతున్న సమయంలో ఆ స్వరము వింటున్న శవము కూడా జీవముతో నింపబడింది. దేవునికి మహిమ కలుగును గాక. జీవము లేని శవములో జీవము ప్రసరింపజేశాడు మన యేసయ్య. దేనిలో వచ్చింది ఆ యొక్క శక్తి? యేసయ్య స్వరములో ఉంది శక్తి. ఈ రోజు చాలా మంది క్రైస్తవులకు జ్ఞానము లేదు. యేసయ్య స్వరము వింటున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరము వింటున్నప్పుడు ఎంతగానో బలము పొందుకోవాలా. దైవజనులు నీ జీవితంలో చీకటి వలయములు తొలగిపోతాయంటే in the name of Jesus you receive it. దాన్ని స్వతంత్రించుకోవాలా, స్వాధీనపరుచుకోవాలా. అంత శక్తి ఉంది దేవుని యొక్క మాటలో, దేవుని వాక్యములో అంత శక్తి ఉంది. ఆ రీతిగా లాజరు బయటకు వచ్చాడు. కాళ్ళకి చేతులకు ఉన్న కట్లు విప్పమని చెప్పారు. మొహానికి ఉన్న రుమాలు కట్టబడి ఉంది, విప్పమని చెప్పారు. జీవముతో లాజర్ని నిలవబెట్టాడండి యేసయ్య. అంత శ్రేష్టమైన దేవుణ్ణి మనం నమ్మి ఉన్నా మీ జీవితంలో కూడా ఇంకా బతికి ఉన్నామంతే, మా జీవితంలో ఏమీ లేదంటున్నావా? ఈ రోజు నుంచి దేవుని యొక్క జీవమును నువ్వు పొందుకోబోతున్నా. జీవము కలిగి జీవాత్మను కలిగి జీవించే జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడినప్పుడు నీ జీవితంలో అసాధ్యమైనదిగా ఏది ఉండదు, సమస్తము సాధ్యమే. ఈ యొక్క కార్యము జరిగినప్పుడు, మరి లాజరు తిరిగి లేపబడినప్పుడు అక్కడ చుట్టూ ఉన్నవారు ప్రభు యందలి విశ్వాసం ఉంచారు. సో మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించినప్పుడు అవి మనం పొందుకొని మర్చిపోకూడదు. విశ్వాసము అంతకంతకి మన జీవితంలో దృఢపడుతూ ఉండాల. ఈరోజు మీ జీవితాల్లో అంధకారం అంటున్నారు, చీకటి అంటున్నారు, ఇంకేమీ జరగదంటున్నారు. ఒకప్పుడు దేవుడు నీకు మేలు చేసిన దేవుడు కదా, నీ కన్నిటిని నాట్యముగా మార్చిన దేవుడు కదా, నీ మారా అనుభవాన్ని మధురంగా మార్చిన దేవుడు కదా. మర్చిపోయావా? ప్రభు చేసిన అద్భుత కార్యాన్ని మర్చిపోయావా? యాక్సిడెంట్ అయి చనిపోయే పరిస్థితుల్లో దేవుడు ఎలా నిన్ను బ్రతికించాడో మర్చిపోయావా? మర్చిపోవడానికి కాదు, ప్రభు మన జీవితాల్లో మేలు చేసేది అంతకంతకి మనము జ్ఞాపకము పెట్టుకొని ప్రభుకి సమీపంగా మన జీవితాలను అంటుకట్టబడి జీవించే రీతిగా సిద్ధపరచుకోవడానికి. కనుక ఈరోజు మన యేసయ్యకి అసాధ్యమైనది ఏది లేదా. ఎటువంటి పరిస్థితి, ఇంకా నా జీవితం ఇంత అని నీరు గారిపోయినటువంటి ప్రతి ఒక్కరితో ప్రభు ఆత్మస్వరమును వినిపింపజేస్తూ ఉన్నాడు. ఈరోజు మీరు కట్టబడిన ప్రతి కట్లు యేసు నామములో విడుదల పొందుకోబోతున్నారా? సంపూర్ణ విడుదల మీరు పొందుకోబోతున్నారు. మారరు మారరు అన్న వాళ్ళు మారబోతున్నారు, ఇంకా అద్భుతంగా మారతారు. నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తారు. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. ప్రార్థన చేద్దాం. విశ్వాసము సల్లగిల్లిపోయింది. మనుషుల మాటలే నా చెవుల్లో వినపడుతున్నాయి కానీ మహోన్నతుడు నా దృష్టిలో లేడు, కనిపించడంలా. కృంగిపోయా, మానసికంగా దిగజారిపోయా, ఎంతో వేదన అనుభవిస్తున్నా. ఈరోజు నా జీవితంలో నేను నమ్ముతున్న దేవుని మహిమను నేను చూడాలా. ఇంతే ఇంక అయిపోయింది అనుకున్న నా జీవితంలో దేవుడు ఈరోజు ఆత్మస్వరమును వినిపింపచేసి ఉన్నాడు.
జీవాత్మ స్వరమును వినిపింపచేసినాడు. ఇదిగో నమ్ముచున్నాను. ఎవరైతే నమ్ముతున్నారో దేవుడు అద్భుతం చేస్తున్న. ఇదే పరిస్థితుల్లో నేను వచ్చా, ఇదే పరిస్థితుల్లో నేను వచ్చాను. దైవజనురాలి ద్వారా నాతోనే దేవుడు మాట్లాడాడు. ఎక్కడో దేవుని అందలి విశ్వాసము నాలో కలుగుతుంది. నేను నమ్ముతున్నా, నా దేవుడు ఎంతైనా చేయగల సమర్థుడని నమ్ముతున్నా. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని నమ్ముతున్నాను. విశ్వాసంతో నమ్ము, దేవుని మహిమను నువ్వు చూస్తావు. ఎవరైతే తీర్మానాలు తీసుకుంటున్నారో వారు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. ఇంకా అంతా అయిపోయింది. అనారోగ్య విషయంలో క్షీణించిపోయాం, ఆర్థిక ఇబ్బందుల్లో క్షీణించిపోయాం, ఇంకేమీ లేదు, ఇంకేమీ జరగదు, గర్భఫలము లేక క్షీణించిపోయింది. శారా తన జీవితంలో వృద్ధాప్యమందు కుమారుణ్ణి కనింది. దేవునికి అసాధ్యమైంది ఏముంది? నమ్మిన యెడల దేవుని మహిమను మీ జీవితాల్లో చూస్తారు. ప్రతి ఒక్కరి నోట ఒకే మాట, నా యేసయ్యకు అసాధ్యమైంది ఏది లేదని చెప్పండి. ఎంతకాలము దుష్టుడు నీ జీవితంలో ఎంతగానో ఆడుకున్నాడా, విశ్వాసంలో సన్నగిల్ల చేశాడా, దేవునితో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదా, నాకేం చేసావు ప్రభువా నీకు ప్రార్థన చేయడానికి అని అంటున్నా. నీ హృదయ అంతరంగంలో దేవునికి మరుగై ఉండలేదా? ప్రతి ఒక్కరు నా యేసయ్యకు అసాధ్యమైంది ఏమి లేదా? నేను నమ్ముచున్నాను, నా యేసయ్య మహిమను నేను చూస్తా, నా జీవితంలో మహిమను చూస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవయ్యా, నీ ప్రియ బిడల హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడవు ప్రభువా. నాయనా, మనుషుల మాటలు వీరి జీవితాలను కృంగదీసి ఉన్నాయి ప్రభువా. వీరి జీవితంలో నాయన హోప్లెస్ కండిషన్ లో ఉన్నారు ప్రభువా. నమ్మకము కోల్పోయి ఉన్నారయ్యా, విశ్వాసాన్ని కోల్పోయి ఉన్నారు ప్రభువా. ఇంకా జీవితాంతం ఇంతే, జీవితాంతము ఈ రీతిగా చేదును అనుభవించాలనే అంతా అయిపోయిందనే స్థితికి వచ్చి ఉన్నారయ్యా. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు, స్తోత్రములు. నా జీవితంలో సజీవుడైన దేవా, నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడవు తండ్రి, పరిశుద్ధాత్ముడు, ఒక్కొక్కరిని మీరు దర్శించండి, ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభా. ఒక్కొక్కరిని మీరు దర్శిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, మాంత్రిక శక్తుల ప్రభావాలు, చేతబడి శక్తుల ప్రభావాలు యేసు నామములో అగ్నితో కాల్చి వేస్తున్నాను తండ్రి.
మీరు కలిగి ఉన్నటువంటి ప్రతి కృంగుబాటు నుంచి, ప్రతి భయంకరమైనటువంటి నాయన నిరుత్సాహము నుంచి యేసు నామములో బయటికి తీసుకొస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. మృతతుల్యమైనటువంటి ఆత్మీయ జీవితంలో జీవమును నింపుతున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నా ప్రియమైన యేసయ్య, మీ గాయపడిన హస్తమును ఒక్కొక్కరిపై చాచి పరిశుద్ధ రక్తమును ప్రోక్షింపచేసి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ విడుదల, సంపూర్ణ రక్షణ వస్త్రాన్ని ధరింపచేయమని ప్రతి కన్నిటిని నాట్యముగా మారుస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. సమాధానము, సంతోషమును మెండుగా అనుగ్రహించమని నీ సమాధానముతో నింపుతున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తాం. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో యేసనే శక్తిగల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్.